అలాగే సంధ్యా! అత్తయ్యా, మామయ్యా వచ్చేవరకు అక్కడే వుండు. Thanks. మీరంత తొందరగా అంగీకరిస్తారనుకోలేదు. సంధ్య. ఎందుకు అంగీకరించను? నీవు చేసే ప్రతి పని వెనుకా ఏదో మంచి అర్ధమే వుంటుంది అన్నాడు సంబరంగా చూస్తూ. సంధ్య హృదయం ఉయ్యాలలూగింది. ప్రకాష్! అన్నది సంతోషంగా. ఆమె పిలుపు అతన్ని నిలువునా పులకరింపజేసింది. చటుక్కున ఆమె దగ్గరకు లాక్కుని నుదురు చుంబించాడు. సంధ్య చిరుకోపంగా చూస్తూ అతని క్రాఫంతా చెదరగొట్టింది. ఒక్కమాట చెప్పండి ప్రకాష్! నాపైన మీకు నమ్మకమున్నదా? ఆమె చేతిని తన చెంపకు రాచుకుంటూ నిన్ను నమ్మకుంటే నన్ను నేను నమ్మలేను నా రాణీ! పిచ్చి అనుమానాలు పెట్టుకోవద్దు. మీకు సాయంత్రం తీరిక వుంటుందా? లేదు. మరో గంటలో నేను వికారాబాద్ కి వెళ్ళాలి. Cinema programme. వెళ్దామనా? కాదు. మీకో చక్కని కథ చెప్తాను. దాంట్లో ఒక చిక్కు సమస్య నిబిడీకృతమై వున్నది. దాన్ని మీరే విడదీయగలరు. మీ సహృదయతే అది విడదీసి సమాధానం. తొందరకూడదు. ఓ దినమంతా పట్టొచ్చు. తొందరేం లేదు. నేను ఊరినుండి రాగానే వస్తాను. ఆ సమస్యేమిటో కథేమిటో చూస్తాను అన్నాడు నవ్వుతూ. సంధ్య వెళ్ళిపోవటం సుధకు బాధగా వుంటుందనుకున్నాడు ప్రకాష్. సుధ నిర్లిప్తంగా ఊరుకోవటం చూచి ఆశ్చర్యపోయాడు. వెళ్తాను సుధా! నువ్వు నిశ్చింతగా వుండు. ఎప్పుడు చూడాలనిపించినా వచ్చెయ్. నీకు కారుంది అన్నది. సరేనన్నట్టు తలూపింది. తలెత్తితే కంటినీరు సంధ్య ఎక్కడ చూస్తుందోనని భయం. సంధ్య వారించినా వినకుండా ప్రకాష్ కారు తీశాడు. భయంగా ఇంట్లోకి చూచింది. ప్రకాష్ తల్లిజాడే కనిపించలేదు. తేలికగా ఊపిరి పీల్చుకుని కారులో కూర్చుంది. ప్రకాష్ ఆమెను కొంటిగా చూచి కారు స్టార్ట్ చేశాడు. ట్రాఫిక్ వల్ల కారు ఆగిపోయింది. ప్రక్కకు తిరిగి చూచి ఉలిక్కిపడింది సంధ్య. ప్రక్కనున్న అంబాసిడర్ కార్లో అశోక్, అతని ప్రక్కనే ఒక అందమైన యువతి కూర్చుంది. అతను తననే తీక్షణంగా చూడటం గమనించి చూపులు త్రిప్పుకుంది. పచ్చలైటు వెలగటంతో కార్లు సాగిపోయాయి. వాకిట్లోనే సంధ్యనుదింపి వెనక్కు త్రిప్పాడు కారుని. కారు దూరం వెళ్ళేవరకు అక్కడే నిల్చుని చెయ్యూపింది. లోపలకు వస్తూనే బాబును గుండెలు కదుపుకుంది. వాడు సంధ్యను గుర్తించినట్లు. బోసినోరు విప్పి నవ్వాడు. ఎవరే అమ్మాయీ ఈ బాబు? అమ్మమ్మా! మొదటిది చెప్పు. మామయ్యలు లేరుగా ఒక గదిస్తున్నావుగా అంది బాబును ప్రక్కగా పడుకోబెట్టి పాలసీసా నోటికి అందిస్తూ. దానికేం భాగ్యం? పైన గదిలో వుందువుగాని. చెప్పు.
బాబెవరో పాలు త్రాగి బాబు నిద్రాదేవి ఒడిలో ఒరిగిపోయాడు. సుధ తన చెల్లెలు అన్న సంగతి తప్ప అన్ని విషయాలు దాచకుండా చెప్పింది. మందస్వరాన కథలా చెప్తున్న సంధ్యను విస్మయంతో చూచింది కూర్చుంది రామలక్ష్మమ్మ. అమ్మమ్మా! నిన్ను నమ్మి ఈ కథ చెప్పాను. దయచేసి ఈ విషయం ఎవరితో చెప్పొద్దు. నీ కడుపులో దాచుకో. అది సరేనే ఈ పిల్లాడి భారం సహించటానికి ఇంకెవరూ లేరా? వాళ్ళకు డబ్బు కరువా? కరువని కాదు. డబ్బుంది కాని ఈ రహస్యం కడుపులో పెట్టుకునే వారే కనిపించలేదు. అదీకాక వాళ్ళు చేసిన సహాయం ముందు నేను చేసేది ఏమాత్రం? వారి కుటుంబానికి విధేయురాలినై ఉండాలని అమ్మ ఆదేశం. ఈ విషయం వాళ్ళ కుటుంబ గౌరవానికి సంబంధించినది. నీవు పెళ్ళి కావలసిన పిల్లవు. నీతో బాబుంటే ఎంత అప్రతిష్టో గ్రహించావా? మిడిమిడి జ్ఞానంతో నిర్ణయాలు చేసుకుంటే తరువాత విచారించాలి. అమ్మమ్మా! నామీద అభిమానంతో అలా అంటున్నావు. తండ్రి ఉండి, ధనం ఉండి వెతికే కన్యలకే వరుడు దొరకటం దుర్లభం. నాకు వివాహమంటే మాటలా? నాకలాంటి ఆశలేదు. ఉద్యోగం చేసుకుంటూ నన్ను వచ్చి బాబును నాతోపాటు తనింట్లో స్థానం ఇచ్చి ఆదరించే పురుషుడు తటస్థపడితే చూసుకుంటాను. నీ దగ్గర దాపరికమేముంది? ఒకరికొకరు. ఏమిటే ఒకరెవరు?
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.